జీవన్ రెడ్డి నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్.
మీరు ఒకసారి ప్రేయర్ చేయండి.
తప్పకుండా సార్. అధ్యక్షులు వారు
ప్రేయర్.
సరే, డిస్ట్రిక్ట్ పాస్టర్ అయినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి ఆనంద్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉంటారు.
చిన్న ప్రార్థన ముందు ఒక వాక్యం మా మధ్యలో దైవజనులు సీఎం కుమార్ గారు ఒక వాక్యం చదివిన తర్వాత ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధ గ్రంథం నుండి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మరి మొదటి 2 వచనాలు చదువుదాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుష్యులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అయి ఉన్నది. దేవుడి మాటలు దీవించును గాక.
అందరికీ కుర్చీ కార్యక్రమం అయితే జీవన్ రెడ్డి గారి నుంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా నా ప్రభా నిలబడిన కుమారుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవ, వారికి ఆరోగ్యం క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారు చేసే పనులు వారికి విజయం కలగడం సహాయం అనుగ్రహించండి. వారి పక్షంగా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం. ఈ సమాజానికి ప్రభా అనేక సంవత్సరాలు సేవ చేస్తూనే ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా చేయడానికి నా ప్రభా వారు ముందుకు వచ్చారు. నిశ్చయంగా వీరి ఆశీర్వదించి వర్ధిల్ల చేసి దేశంలో ప్రాముఖ్యంగా ప్రభా నిజామాబాద్ జిల్లాను అన్ని జిల్లాలతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రంలో అద్భుత రీతి వర్ధిల్ల చేయుటకు, అభివృద్ధి చెందడానికి ప్రభా ఈ దాసుని వాడుకొని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి.
మహోన్నతుడా మా తండ్రి, గొప్ప దేవా, నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో మా జిల్లాని మీరు ప్రేమించి మంచి నాయకులను బాల్కొండ నియోజకవర్గంలో తండ్రి నీకు స్తోత్రం, సునీల్ రెడ్డి గారిని ప్రభాతనికి స్తోత్రం, ఆ యొక్క నిజామాబాద్ డిస్టిక్ తరఫున తన ఎంపీగా జీవన్ రెడ్డి గారిని మీరు ఏర్పాటు చేసుకుని ఈ రీతిగా ఈ నాయకత్వాన్ని కొనసాగిస్తున్నందుకు స్తోత్రం. మా రాష్ట్రము తండ్రి నీకు స్తోత్రం నశిస్తూ ఉంటుండగా న్యాయమైన పరిపాలన జరిగించుట కొరకై నీ యొక్క ప్రభాతానికి స్తోత్రం తండ్రి నీకు స్తోత్రం, యజమానులను మీరు లేపినందుకు నీకు వందనాలు. మా రాష్ట్రము ప్రభా నశిస్తున్నది తండ్రి నీకు స్తోత్రం. దయగలిగిన మా తండ్రి అన్యాయస్తుల చేతుల్లో ప్రభాతని స్తోత్రం తండ్రి నశిస్తూ ఉంటుండగా ఈ రీతిగా ప్రభాతని యొక్క సేవకులను లేపినారు, వందనాలు. ఈ యొక్క ప్రభాతానికి స్తోత్రం తండ్రి, మా యొక్క నాయకుడు ప్రభాతని జీవన్ రెడ్డి గారిని మీరు దీవించండి. ఆయురారోగ్యం, శాంతి, సమాధానం, నెమ్మది ఇచ్చి వారు అడుగుపెట్టిన ప్రతి స్థలమందు విజయం కలిగించండి తండ్రి. 100కి 100% యేసు నామములో వారికి ఓట్లు పడును గాక. ప్రభాతను అత్యధికమైన విజయంతో యేసు నామములో గెలుచును గాక. వారిని దీవించి వారి నాయకత్వం దీవించండి. వారిని వెంబడిస్తూ వారితో సహకరిస్తున్న సహకారులను మీరు ఆశీర్వదించండి. మా బాల్కొండ నియోజకవర్గంలో సునీల్ రెడ్డి గారిని వారి యొక్క వర్గాన్ని మీరు ఆశీర్వదించు. ఇందులో పాల్పొందిన ప్రతి ఒక్కరిని కాపాడండి. దైవ సేవకులుగా మేమందరం నీ సేవకునిగా ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరిట మేము దీవిస్తున్నాం. వీరి పార్టీ దీవించబడును గాక, వీరి నాయకత్వం వర్ధిల్లును గాక, వీరికి నీ కాపుదల సంపూర్ణంగా ఉండును గాక, వీరికి దీర్ఘాయుషు కలుగును గాక. ఆ రీతిగా చేశారు, నీకు వందనాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇమానుయేల్ గారు ఆశీర్వదిస్తారు.
తండ్రి యొక్క దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసం మా మధ్యలో ఉన్నటువంటి మా నాయకులు జీవన్ రెడ్డి గారిని, ప్రభువాని స్తోత్రమైన అదేవిధంగా సునీల్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి సదాకాలం తోడై ఉండి ప్రభు అయిన యేసు నడిపించి కాపాడును గాక.
ఏం లేదు సార్, మరి జిల్లాలోని పాస్టర్ల పక్షంగా, క్రైస్తవుల పక్షంగా అందరం కూడా ఏకపక్షంగా మీకు మద్దతు ఇవ్వడానికి వచ్చినాము. మండలాలు ముఖ్యంగా 33 మండలాలు.
సెల్ఫీ.